ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తొర్రూర్ తొర్రూరు పట్టణ కేంద్రంలోని నిన్న రాత్రి తొర్రూరు జెడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది అమరవీరులు ప్రాణత్యాగం వల్ల తెలంగాణ సాధించామన్నారు. తన వంతు పాత్ర పోషించానన్నారు.
కృతజ్ఞతలు తెలియజేస్తూ దశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా ఈరోజు తొర్రూరు డివిజన్లో మరి గత రెండు వేల తొమ్మిది నుంచి ఉద్యమ సహచరులుగా ఉండి ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి మిత్రులందరినీ ఈరోజు ఇక్కడికి కొద్ది సమయంలో ఆహ్వానించి అమరులకు శ్రద్ధాంజలి ఘటించి ఈ ప్రాంతంలో మరి అమర నిరాదీక్ష లేదా క్రియాశీలకంగా పనిచేసిన ఒక నలుగురిని అభినందించాలనుకుని నేను మరి మన మిత్రులందరినీ సమీకరించడం జరిగింది. అందుకు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే ఉద్యమాలు పోరాటాలు అందరూ తెలుసు, ఎవరు కొట్లాడినరు, ఎవరు త్యాగం చేసిండ్రు, ఎవరి పాత్ర ఎంతవరకు తెలుసు, ఇవాళ ఎవరి చేతులలో రాష్ట్రం కొనసాగుతుందో కూడా తెలుసు. అయినా సమస్యలు ఏమైనప్పుడు కూడా వాటికి జోలికి పోకుండా మనం ఎప్పుడున్నా కానీ ఉద్యమ పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రశ్నించడమే మన బాధ్యత. ప్రజలకు ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, ప్రజల హక్కులకు ఎక్కడ భంగం కలుగుతుందో వాటిని గుర్తించి పరిష్కారం కోసం కొట్లాడటమే మనందరి బాధ్యత. సరే, అమరవీరులు ఎన్ని రకాల త్యాగాలు చేసి అమరవీరుల కుటుంబాల స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, ఉద్యమకారుల పరిస్థితి ఎట్లా ఉంది, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు ఎట్లా ఉన్నాయి, వీటన్నిటిని మనం పరిశీలించాల్సినటువంటి హామీ అవసరం ఉంది. ఈ ప్రాంతంలో సరే కొద్దిమంది చాలా క్రియాశీలకంగా పనిచేసిన సీరియస్గా ఎట్లాంటి ఉద్యమకారుల మీద కేసులు కాలేదు. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు చేసినా కానీ వైలెన్స్ అనేది మేము చేయలేదు. చట్టాన్ని చేతిలో తీసుకునే కార్యక్రమం మేము చేయకుండానే చట్టానికి లోబడి శాంతియుతంగా భారత రాజ్యాంగాన్ని నమ్మి మనందరం పనిచేయటం అనేది జరిగింది. మరి ఆ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఉద్యమాన్ని సజీవంగా ఉంచి తెలంగాణ సాధించుకునే చివరి మెట్టు వరకు కూడా మనందరం ఇక్కడున్న మిత్రులందరూ పనిచేశారు. కొంతమంది ప్రత్యక్షంగా పనిచేశారు, కొంతమంది పరోక్షంగా పనిచేశారు. సరే, ఏ రకంగా పనిచేసినప్పుడు కూడా తెలంగాణ ఆకాంక్ష నెరవేరుట్లో మనందరం క్రియాశీలకంగా ఉన్నాం. ఉద్యోగాలు వదులుకున్నాం, వ్యాపారాలు వదులుకున్నారు, మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు వదులుకొని తెలంగాణ రాష్ట్రం సాధించుటే ఏకైక లక్ష్యంగా ఉన్నటువంటి మిత్రులందరూ కూడా పనిచేయటం జరిగింది. సో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీకు తెలుసు. తెలంగాణలో ఎప్పటికి ఉంటే కన్నీళ్లు, లేకపోతే రక్తపు టేరులే పారినాయి తెలంగాణలో. పశువులకు మేత లేనప్పటి నుంచి మొదలేస్తే మనుషులకు మంచినీళ్లు దొరకనటువంటి స్థితి నుంచి మొదలేస్తే ఇవాళ తెలంగాణ పది సంవత్సరాల పరిస్థితిలో ఎట్లా ఉందో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, దాంట్లో తప్పులు ఒప్పులు జరిగితే వాటిని సరళించుకొని ఎట్లా మనం ముందుకు పోయి మెరుగైనటువంటి ఫలితాలు ఎట్లా తీసుకొస్తామో మనం ఆలోచన చేసుకోవాలి. కానీ ఎప్పుడు కూడా ప్రతినిత్యం ఎవరమైనా కానీ చేసిన మంచి పనిని అభినందిస్తూనే దాంట్లో ఏమైనా పొరపాటు జరిగితే సరిదిద్దుకునే ప్రయత్నం చేయాల్సిందే తప్పితే గత ప్రభుత్వాల మీద కొత్త ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం మీద గత ప్రభుత్వాలు పరస్పర విరుద్ధమైనటువంటి ప్రకటనలు అది కరే కరెక్ట్ కాదు. న్యాయమైనటువంటి పరిపాలన చేయాలి, ప్రజల ఆకాంక్షకు మేరకు పరిపాలన చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే దానికోసం పనిచేయాలి. ఎప్పుడైతే ఏ పార్టీలు ఏ నాయకుడైనా ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరిస్తాడో అప్పుడు పతనము స్టార్ట్ అవుతుంది. అట్లా ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఎవరు కూడా పనిచేయొద్దని, డెఫినెట్ ఏ పార్టీలున్నా మనం ప్రశ్నించే నాయకులుగా, ప్రజల సమస్యల తరఫున నిలబడే నాయకులుగా మనందరం వేరువేరుగా ఉన్నా కానీ ఒక ఐక్యకూటమితో ముందుకు పోవాల్సిందిగా భావిస్తూ మరి అవకాశం ఇచ్చి ఉద్యమ సహచరులందరి కార్యక్రమంలో పాల్గొనే భాగస్వామ్యం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు, సాధిస్తాం అమరవీరుల ఆశయాలు.